ఈ వీడియోలో యోగ వాసిష్టంలోని ఆశ, తృష్ణ, దేహము గురించి తెలుసుకుందాం. ఆశ, తృష్ణ ఎప్పటి నుండో తెలియదు గాని ఈ హృదయంలో ఆశ అనే అజ్ఞాన అంధకారం వ్యాపించి ఉన్నది. కామ, క్రోధ, లోభాది గుడ్లగోబలు ఆ చీకట్లో గూళ్ళు కట్టుకుని కాపురం చేస్తున్నాయి. నేను ఏమైనా సద్గుణాలను ఆశ్రయించాలని అనుకుంటూ ఉండగానే ఇంతలో ఎక్కడి నుండో తృష్ణ వచ్చి పడుతోంది. ఎలుక ఇంట్లో ప్రవేశించి నూతన వస్త్రములను కొరికి పాడు చేయనట్లు ఇది మా ఉత్తమ ప్రయత్నములను, సత్ప్రవర్తనలను పాడు చేస్తోంది. ఇక మేము వివేకము పొందేది ఎన్నటికీ, ఆత్మదర్శనము చేసేది ఎప్పటికీ? వలలో చిక్కుకుని ఆక్రోశించే పిట్టలాగా మేము ఆశాపాశ క్లేశ దుర్వాసనలో పీకల దాకా చిక్కుకున్నాం. అనేక తృష్ణలచే దుగ్ధల మగుచున్న మేము అమృతంలో స్నానం చేస్తే మాత్రం సేద తీరుతుందా, ఊరట కలుగుతుందా? అనుమానమే. బురదలోని తడిని సూర్యకిరణాలు పీల్చివేయనట్లు మా అంతఃకరణములోని కొద్దిపాటి దయాదాక్షిణ్యములను తృష్ణ వచ్చి పీల్చివేస్తుంటే మేము నిస్సహాయులమై చూస్తున్నాము. చూస్తూ ఉండగానే అది వచ్చి మా కళ్ళు కప్పివేస్తుంది. కన్నులు ఉండి కూడా గుడ్డివారము అవుచున్నాము. మామూలుగా అతి శాంత చిత్తుడునైన వాడు కూడా తృష్ణ చేత కలవర పెట్టబడుచున్నాడు. ఎక్కడన్నా ధన, కనక, నారీ జనమును చూస్తే చాలు ఈ తృష్ణ ఎక్కడ నుండో బొట్టు పెట్టి పిలిచినట్లు వచ్చి పడుతోంది. ఆశచేత నిండియున్న మనస్సు నేను ఆచరించబోయే వారు నాకు అనుకూలురా కాదా, ఆయా వస్తుజాలం వాస్తవానికి శ్రేయోదాయకమా ప్రమాదకరమా అని కూడా పరిశీలించుటలేదు. దీనంగా వారిని వీరిని తుచ్చ పదార్థముల కొరకు అర్థిస్తోంది. తాను తలచినది సాధ్యమా అసాధ్యమా అని కూడా పరీక్షించుకోకుండా ఆతురపడుతోంది. కానీ ఏం లాభం? వయస్సు చేరిన స్త్రీ కామాతురత వలె ఏమీ పొందకయే పోవుచున్నది. దున్నపోతు ముక్కుకు త్రాడు కట్టి లాగబడినట్లు అది మమ్మలను దిక్కులను త్రిప్పుతోంది. పుత్ర, మిత్ర, కలత్రాదులు అనే వలలను మాపై విసిరి మహామభ్య పెడుతోంది. అంతఃపురంలో సుఖశయ్యపై శయనించిన వానిని కూడా క్షోభింపచేసి అడవిపాలు చేస్తుంది. ఉన్న కాస్త వివేకాన్ని ఊరేగిస్తుంది. లేని జాడ్యాలన్నీ తెచ్చిపెడుతోంది. ఆహా, నిర్దయుడగు ఆ భగవంతుడు ప్రపంచంలోని జీవులందరినీ తృష్ణ అనే త్రాటితో సంసారం అనే స్తంభమునకు కట్టి పారేస్తున్నాడు. అచేతనుణ్ణి కీటకములు బాధిస్తున్నట్లు మేము ఆశచే బాధించబడుచున్నాము. మేరువుతో సమానమైన ధీరుడా, మహాప్రాజ్ఞుడైన నరోత్తముడైన తృష్ణచేత క్షణములో జయింపబడుచున్నాడు. ఓ మహాశయ విశ్వామిత్ర, ముసలి నర్తకి ఏమాత్రం ఆనందకరం కాకపోయినా తన నృత్యం మానలేకపోయినట్లు ఈ ఆశ అనేది పొందే తృప్తి అంటూ ఏదీ లేకపోయినా ఈ సంసార అరణ్యములో తన చపల సంచలనం మాత్రం మానలేకపోతుంది. సంసారములోని దోషములన్నిటిలో ఇది అతి తుచ్చమైనది. ఇది ఉన్నంత వరకు మాకు మోహపూరితమైన పాట్లు తప్పవు. ఈ లోకంలో జీవునకు దుఃఖమంతా నశించాలంటే ఒక్కటే ఉపాయం ఉన్నది, అది విషయచింతన లేకపోవటమే.
ఆశ యొక్క రూపాంతరమే విషయచింతన అయి ఉన్నది. కనుక ఆశను త్యజిస్తే జీవుడు ఒడ్డుకు చేరినట్లే. అయ్యో, ఆశ, స్త్రీ, రోగబాధ ఈ మూడు ఎంతటి గంభీర పురుషుడినైనా తమ వైపు అభిముఖం చేసుకుంటున్నాయి కదా. ఈ తృష్ణ అంత నీచంగా, ఘోరంగా పదునైన క్రత్తివేటు గాని, వజ్రాయుధ ఘాతం గాని, అగ్నిహోత్రం గాని బాధింపజాలదనే నా అభిప్రాయం. ఎందుకంటారా? ఇది హృదయంలోనే ఉండి జీవుణ్ణి దహించి వేస్తుంది కదా. ఇక తప్పించుకోవటానికి అవకాశం ఎక్కడది చెప్పండి? దాని వేగం ఎంతటిదంటే అది ఆది వ్యాధులు గాని శరీర శిథిలత్వం గాని దాని ప్రబలత్వాన్ని శమింపచేయకపోతున్నాయి. చేప ఎర కోసం తాపత్రయపడినట్లు అది ఎదురుగా కనిపించినదంతా తనదే అని అనుకుంటుంది. వృద్ధ మాంత్రికురాలి వలె ఎంతో క్రూరమైనది కూడా. అయినా సరే కొందరు మహామహులు దానిని వివేకమనే కత్తితో నరికివేస్తున్నారు. అవిద్యాపూర్వకమైన కామ్యకర్మల నుండి బయటపడి పరమశాంతిని పొందగలుగుతున్నారు. ఈ ప్రపంచమంతా ఎందులో అయితే నిబిడీకృతమే ప్రవర్తిస్తుందో అట్టి ఆశను నేను విజ్ఞాన వివేకాదులచే జయించి వేయ నిశ్చయించుకున్నాను. ఈ ధన జన సామ్రాజ్యాదులు ఆశను అధికమే చేస్తాయి కదా. అందుచేత ఇవి నాకు అక్కర్లేదు. సర్వవాంఛలు నశిస్తే మనస్సుకు ఉత్తమ చికిత్స ప్రాప్తించినట్లే కదా.